అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm Chandra Babu Naidu గారు మరి కాసేపట్లో భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి ఈరోజు cm Chandra Babu Naidu గారు అధ్యక్షతన సచివాలయంలో మధ్యాహ్నం 3 గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. అంటే ఇటీవల బడ్జెట్ సమావేశాలు జరిగాయి, బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు. మరి ఈ అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతానికి కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కేటాయించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయంటే, డబ్బులు కేటాయించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకు ఆమోదం తెలపడానికి మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అనేది కీలకం కాబోతుంది. మరి ఇదే కేబినెట్లో, ఇదే బడ్జెట్లో ప్రకటించినటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా 1500 రూపాయలు ఇస్తామని cm Chandra Babu Naidu గారు అయితే ప్రకటించారు. మరి ఆడబిడ్డ నిధి ద్వారా 1500 రూపాయల పథకానికి సంబంధించి బడ్జెట్లో మనకు 9,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ డబ్బుల విడుదలకు సంబంధించి మంత్రివర్గ ఆమోదం కోసం, అంటే కేబినెట్ ఆమోదం కోసం అయితే, అంటే ఈ యొక్క పథకం అనే కాదు మిగిలినటువంటి పథకాలకు సంబంధించి కూడా ఆమోదం తెలపడానికి మరి కాసేపట్లో కేబినెట్ అయితే మీటింగ్ కాబోతోంది. 3 గంటలకు కేబినెట్ మీటింగ్ ఉంటుందని ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఇక్కడ నిర్ణయం తీసుకుని ఎన్నికల మేనిఫెస్టోలో మహిళల కోసం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మహిళలకు కేటాయించినటువంటి పథకాలను అమలు చేసి మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ సాయానికి సంబంధించి cm Chandra Babu Naidu గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి ఈ యొక్క పథకాన్ని ఏప్రిల్ నెల నుంచి అమలు చేయడానికి కసరత్తులు అయితే ప్రారంభిస్తున్నారు. మరి ఈ రోజు కనుక నిర్ణయం తీసుకుంటే ఈ నెలలో మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించి ఏప్రిల్ నెల నుంచి కూడా మనకు యొక్క ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా ఒక్కొక్క మహిళకు కూడా 1500 రూపాయల 1500 రూపాయలనైతే ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ ఆడబిడ్డ నిధి 1500 రూపాయల పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మనం చూద్దాం. వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎవరైతే చూస్తున్నారో వారు ఏం ఆలోచించకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. తప్పకుండా మీరు ఈ వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం cm Chandra Babu Naidu గారు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఆయన ప్రకటిస్తూ ఉంటారు. మరి ఈ పథకాల సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేసి మహిళలు కనుక ఆర్థికంగా పైకి వస్తే రాష్ట్రం బాగుంటుంది, వారి కుటుంబాలు బాగుంటాయి, మరి వారి కుటుంబాలు బాగుంటే రాష్ట్రం బాగున్నట్టే కదా అని cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో కూడా ఎక్కువ శాతం మహిళలకు మనకు ఈ యొక్క పథకాలు కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క పథకాలలో భాగంగా అతి ముఖ్యమైనటువంటి పథకం ప్రతి నెల కూడా మహిళలకు డబ్బులు ఇచ్చేటువంటి పథకం ఆడబిడ్డ నిధి అనే పథకం అన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు cm Chandrababu Naidu గారు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి 1500 రూపాయల పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఎలా అప్లై చేసుకుంటే మనకి ఒక పథకం వర్తిస్తుంది, మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూస్తే మనకు మరి కాసేపట్లో మరొక గంట తర్వాత cm Chandrababu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి నిర్ణయం కనుక తీసుకుంటే ఈ నెలలోనే, ఈ మార్చి నెలలోనే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క పథకానికి ప్రతి మహిళ కూడా అప్లై చేసుకుంటే మీకు ఏప్రిల్ నెల నుంచే ప్రతి నెల కూడా 1500 రూపాయలు అంటే 1500 రూపాయలను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ 1500 రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే మనకు సంవత్సరానికి 18,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు కూడా అప్డేట్ అయితే వస్తుందన్నమాట. అంటే డబ్బులు అయితే అందడం జరుగుతుంది. మరి ఎవరికి ఇస్తున్నారు ఈ యొక్క పథకం అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం అనేది వర్తిస్తుందని ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయలు, 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి ఈ 18,000 రూపాయలను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందనమాట. మరి ఆడబిడ్డ నిధికి మీరు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ, ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. ఏ కులం వారైనా సరే BC, SC, ST, minority, OC అందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే మీరు తప్పకుండా అప్లై చేసుకోవడానికి మీరు కొన్ని రకాల ప్రూఫ్స్ అంటే కొన్ని రకాల జిరాక్స్లు అనేటివి మీరు కలిగి ఉండాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు అనేది ప్రతి మహిళకు కూడా తప్పనిసరి అండి. రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రెండోది చూసుకుంటే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక మూడోది చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి 4 ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ 4 రకాల ప్రూఫ్స్ కూడా మీ దగ్గర మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. మరి ఇక్కడ అకౌంట్కు సంబంధించి ఒక అప్డేట్ కూడా వచ్చింది. అంటే గతంలో చాలామంది మహిళలు ఏం చేశారంటే ఈ యొక్క 1500 రూపాయలు అంటే 1500 రూపాయల పథకం మనకు రావాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలంట అని చెప్పి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే ఓపెన్ చేశారు చాలామంది. ఇది చాలా మంచిదే, అకౌంట్ ఓపెన్ చేయడం పెద్ద ఇబ్బంది ఏం కాదు. మరి ఏదైనా మీకు ప్రాబ్లం ఉండి ఒకవేళ బ్యాంక్ అకౌంట్ లేకపోయినా, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకుంటే త్వరితగతిన డబ్బులు పడతాయి మీకు. ఇక్కడ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కనుక అకౌంట్ ఓపెన్ చేస్తే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఆ సౌకర్యం ఉంది. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఆ పద్ధతిలో మీరు కనుక ఓపెన్ చేస్తే, అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా నేరుగా ఈ యొక్క అకౌంట్కి అయితే వచ్చేస్తాయి. మీకు ఎన్ని అకౌంట్లు ఉన్నా కూడా నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అయితే వచ్చి జమ అవుతాయి అన్నమాట. మరి చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకున్నారు, ఏం తప్పులేదు చేసుకున్నా, కానీ ఇక్కడ మ్యాండేటరీ కాదు, అంటే తప్పనిసరి కాదు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి 1500 రూపాయల పథకానికి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరి కాదు. మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక మళ్ళీ మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయాల్సిన అవసరం లేదని గతంలోనే చెప్పింది ఏపీ ప్రభుత్వం. మళ్ళీ కూడా ఇప్పుడు మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదు. నేను చెప్పినట్లు 4 రకాల ప్రూఫ్స్ మాత్రం, ముఖ్యంగా 4 రకాల ప్రూఫ్స్ అయితే మీకు ఉండాలి. ఈ 4 రకాల ప్రూఫ్స్తోనే మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు అప్లై చేసుకోవడానికి, మనకు చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక మరి కాసేపట్లో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ 4 ప్రూఫ్స్తో పాటు మీ వయసు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు అనేది మీకు ఉండాలి. మరి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలకే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే వస్తుంది. మరి గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకం అయితే ఉండేది. ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క 18,750 రూపాయలు వచ్చేవి. మరి గవర్నమెంట్ అయిపోయేటప్పుడు అంటే ఎన్నికలప్పుడు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. అప్పట్లో కొంతమందికి జమ అవడం జరిగింది, మరికొంతమందికి జమ కాకపోవడంతో మన కూటమి ప్రభుత్వంలో ఏమైనా యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్పి చాలామంది మహిళలు ఎదురు చూశారు. కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. మరి అలా ఎదురు చూశారన్నమాట, ఈ వైఎస్ఆర్ చేయూత పథకం డబ్బులు ఏమైనా మన ప్రభుత్వంలో cm Chandrababu Naidu గారు విడుదల చేస్తారని. మరి అక్కడితో ఆ ప్రభుత్వంతో ఆ పథకం అక్కడికి అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు cm Chandrababu Naidu గారు మన కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున ఇచ్చి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పథకాన్ని తీసుకొచ్చి మహిళలకు మేలు చేయాలని ఇక్కడ ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకున్నారనమాట. మరి ఈరోజు కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటే కనుక మీరు ఈ నెలలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి నెలలో మరొక 15 రోజుల సమయం ఉంది కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అవకాశం ఇవ్వకపోతే మీరు ఏప్రిల్ నెలలో అప్లై చేసుకుని కొత్త సంవత్సరంలో, కొత్త ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొత్త ఆర్థిక సంవత్సరంలో మీరు అప్లై చేసుకుని మరి డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ప్రతి నెల కూడా ఈ పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. కాబట్టి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. ఎవరైనా ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోకుండా ఉంటే అప్డేట్ చేయించుకోవడం కానీ, ఈకేవైసీ పూర్తి చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్కు Aadhaar phone number link, NPCI link అంటారు, మరి ఈ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. మరి ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా ఉండండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలుస్తూ ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి మన ఛానల్ను చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడం కోసం సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది ఎదురుగా, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.